చెప్పాను. ఇది ఎందుకు చెప్పాను మీకు? మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. చాలా మామూలుగా ఏంటి, అమ్మో రాజ్యాంగం చాలా కష్టంగా ఉంటుంది, దాంట్లో క్లాసులు ఉంటాయి, సబ్ క్లాసులు ఉంటాయి, పేరాలు ఆరా తీయాలి, ఎన్ని రకరకాలు అనుకుంటాం మనం. చూసారు ఎంత సింపుల్గా ఉందో. మీరు సాయంత్రం మీలో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతమంది యూట్యూబ్ చూస్తారు? నిజం చెప్పండి. ఫేస్బుక్ చూసేవాళ్ళు, యూట్యూబ్ చూసేవాళ్ళు, తల్లిదండ్రుల్ని కొట్టి తిట్టి వాళ్ళు హింసించి వేధించి అవమానించి ఫోన్ లాక్కునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు తల్లిదండ్రుల దగ్గర? చెప్పండి రా. నిజంగా నేను చెప్పిన మాటలు కొంతమంది రిక్వెస్ట్ చేస్తారు, అమ్మ కాసేపు ఫోన్ ఇవ్వ, అరగంట గంట ఇవ్వ.
చేతున్న వాళ్ళందరూ ఆడలేనండి. లేదు లేదు, చేతున్న వాళ్ళందరూ ఆడలేదు.
ఎవరైతే చెయ్యట్లేదో వాళ్ళందరూ వాళ్ళేనండి.
అర్థమైందా? కాబట్టి ఈ రోజుకి ఏం చేస్తారంటే, నేను చెప్పిన నిజమా కాదని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఫ్యూచర్లో అవకాశం ఉందనుకోండి, ప్రతి ఒక్కరికి ఈ పుస్తకం అందించి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మీ అందరి సంతోషం మధ్యన, హర్షధ్వానాల మధ్యన హెచ్ఎం గారికి ఒక పుస్తకం, ఈ స్కూల్కి ఒక పుస్తకం బహుమతి ఇస్తాం.
తీసాను తీసాను సార్, తీసాను తీసాను రా.
బోరు కొట్టేస్తుంది.
తీసేసాను.
సార్ రండి.